రాష్ట్ర ప్రభుత్వం ఈసారి భారీ బడ్జెట్తో ముందుకు పోతున్నామని చెప్తా ఉన్నది. మరి ముందుకు పోతే పోని కానీ రాష్ట్రంలో ఇచ్చినటువంటి హామీలు, రైతులకు ఇస్తానన్నటువంటి రైతు బంధు, రుణమాఫీ, పెన్షన్లు పెంచడం, ఇట్లా ప్రతి వర్గంలో కూడా న్యాయం చేస్తూ ముందుకు పోతే బాగుంటుందని చెప్తా ఉన్నా. మొత్తానికి ఈసారి భారీ బడ్జెట్ పెడుతున్నామని చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ఏ సంక్షేమ పథకాలకు ఎంత బడ్జెట్ పెడుతున్నాడు? మరి ఏ సంక్షేమ పథకాన్ని రాష్ట్రంలో ముందుకు తీసుకోబోతున్నాడు? మరి ఎలాంటి కార్యాచరణతోని రాష్ట్ర బడ్జెట్ను రూపొందించబోతున్నారు? మరి ఎట్లా తెలంగాణ రాష్ట్రం కన్నుల పండగగా మారాలి? ఇకపోతే ఈసారి బడ్జెట్ వచ్చేసి 3.30 లక్షల కోట్లతో అంచనాలు వేయబోతున్నామని చెప్తున్నారు. 3.30 లక్షల కోట్లతో అంచనాలంట. మొత్తానికి వైద్యంలో, ఇక విద్యలో, వ్యవసాయము, సంక్షేమానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తామని చెప్తున్నారు. ఒకటి వైద్యం, విద్య, వ్యవసాయం, సంక్షేమానికి వీటికి ప్రాధాన్యత ఎక్కువ ఇస్తామని చెప్తున్నటువంటి అంశం. మరి ఈ పేపర్ ప్రకటనలకు కాను, నోటి మాటలకు గాను కాకుండా రాష్ట్రంలో నిజంగానే వైద్యకి, విద్యకి, సంక్షేమానికి, వ్యవసాయానికి ముందుగా ఇచ్చిన మాట నిలబెడితే చాలా సంతోషం. ఇక కిస్తీలు, వడ్డీల చెల్లింపులకు వచ్చేసి 68,000 కోట్ల రూపాయలు పోతా ఉన్నాయట. ఇక RRR, future city, metro, Musi పునరుజ్జీవం, సాగునీటి ప్రాజెక్టులకు ఫండ్స్, ఇక 6 గ్యారెంటీల అమలుకు నిధులు, ఇక ఆసరా పెన్షన్ల పెంపు, మహిళలకు నెలకు 2500 స్కీమ్ ప్రకటించే ఛాన్స్ కూడా ఉందని చెప్తున్నారు. ఇక ఎస్సీలకు 18% నిధులు కేటాయించాలని యోచన చేస్తూ ఉన్నారట. ఇక పిఆర్సీ, ఇక డిఏలు, కొత్త ఉద్యోగాల భర్తీతో పెరుగునున్నటువంటి జీతభత్యాలు, లెక్క ఖర్చులకు తగ్గట్టు ఆదాయం పెంచుకోవడం పైన సర్కారు మొత్తానికి ఫోకస్ పెట్టిందని చెప్తున్నటువంటి అంశం. ఇక ఈ ఏడాది ఈసారి భారీ బడ్జెట్ పెడుతున్నామని చెప్తున్నటువంటి సర్కార్ నెలకు 18,500 కోట్ల రూపాయల ఇన్కమ్ వస్తుందంట తెలంగాణ రాష్ట్రానికి. 18,500 కోట్ల రూపాయల ఇన్కమ్ వస్తే అందులోకెళ్ళి అన్ని విధాలుగా జీతభత్యాలకు 5,500 కోట్లు, కొన్ని సంక్షేమ పథకాలకు 5,500 కోట్లు, ఇక మిగిలిన నా దగ్గర 5,500 కోట్లు అన్నట్టుగా మాట్లాడుతుండు. మొత్తానికి 18,500 కోట్ల లెక్క రాష్ట్రానికి వచ్చేటువంటి ఇన్కమ్. ఈ డబ్బుల్ని మీ ముందు పెడతాను, మీరే ఏ పథకానికి ఏ సంక్షేమానికి ఎంత డబ్బు వాడాలో వాడండి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. మరి ఈ మాట ఈ విధానమైనటువంటి మాట ముఖ్యమంత్రి హోదాలో కూర్చున్నటువంటి రేవంత్ రెడ్డి మాట్లాడొచ్చా? తెలంగాణ రాష్ట్రానికి అది ఎంత అవమానకరమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలుసా? తను చేయాల్సిన పనిని ప్రజలకే అప్పజెప్పి మీరే పాలించుకోండి అని చెప్తున్నాడు. డబ్బులు లేవని చెప్తున్నటువంటి మాట. మరి లేనప్పుడు అధికారంలోకి ఎందుకు వచ్చినావు? సీట్లో ఎందుకు కూర్చున్నావు? రాష్ట్ర ప్రభుత్వం ఈసారి భారీ బడ్జెట్ సిద్ధం చేస్తున్నది. 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను 3.30 లక్షల కోట్లతో బడ్జెట్ అంచనాలు రూపొందిస్తున్నట్టు తెలుస్తున్నది. ఓవైపు పెరుగుతున్న ఖర్చులకు తగ్గట్టుగా ఆదాయం పెంపు, మరోవైపు సంక్షేమం, అభివృద్ధి ఇక మేళవింపుగా కేటాయింపులు ఉంటాయని కూడా ఆర్థిక శాఖ వర్గాలు చెబుతున్నాయి. విద్య, వైద్యం, వ్యవసాయ సంక్షేమమే ప్రాధాన్య అంశాలుగా అంచనాలు సిద్ధమవుతున్నాయని కూడా పేర్కొంటున్నాయి. ఇక విద్య, వైద్యం, వ్యవసాయం, విద్య పైన చర్యలు తీసుకోవాలి తప్పకుండా, వైద్యం పైన చర్యలు తీసుకోవాలి. వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయానికి రైతులకు కావాల్సినటువంటి పనిముట్లు, రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు బంధు, రైతులకు చేయాల్సినటువంటి రుణమాఫీ, ఇకపోతే రైతులకు సకాలంలో ఎరువులు అందించేటువంటి ప్రయత్నాలు, విత్తనాలు అందించే ప్రయత్నాలు, ఏ రకంగా చూసుకున్నా రైతుకు ఇబ్బంది లేకుండా చూసుకుంటే బాగుంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీల్లో, ఎక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ దవాఖానాల్లో ఎక్కడికి పోయినా వైద్యం అందుబాటులో అద్భుతంగా ఉంటే సరిపోతుంది. ఏ ఒక్క మెడిసిన్ కూడా మా హాస్పిటల్లో లేదు అని చెప్పకుండా అన్ని మెడిసిన్స్ ఇవ్వాలి. గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ రాసిన మెడిసిన్స్ తప్పకుండా ఉండాలి. అన్ని రకాల వైద్యం అందుబాటులో ఉంటే అప్పుడు మీరు వైద్యం పైన దృష్టి పెట్టినట్టు. ఇక విద్య విషయానికి వస్తే గురుకులాల విషయంలో ఇకపోతే ప్రభుత్వ పాఠశాలల్లో వైద్యం, పుస్తకాలు, గ్రంథాలయము, మీరు పెడుతున్నటువంటి ఆహారము, ఏదైతే మధ్యాహ్న భోజనం ఉందో దానికి సంబంధించి ఇక మొత్తంగా చెప్పుకోవాలంటే స్కూల్లో ఎలాంటివైతే ఏర్పాట్లు ఉండాలి, స్కూల్లో విద్యార్థులకు సరిపడేటువంటి ప్రతి ఏర్పాటు చేస్తేనే రాష్ట్ర ప్రభుత్వం ఇటు వైద్యం మీద, అటు విద్య మీద, వ్యవసాయం మీద, సంక్షేమం మీద పోటీ పడి పనిచేస్తుందని తెలుసుకోవచ్చు. ఇకపోతే 2024-25 2.91 లక్షల కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టగా ఈసారి మరో రూపాయలు వచ్చేసి 40,000 కోట్లు పెంచనున్నట్టు కూడా తెలుస్తున్నదట. ఇందుకోసం ట్యాక్స్ ఆదాయం భారీగా పెంచడంతో పాటు నాన్ ట్యాక్స్ ఆదాయం పైన కూడా ప్రభుత్వం ఇప్పటికే ఫోకస్ పెట్టింది. తద్వారా 6 గ్యారెంటీలు, ఇతర సంక్షేమ పథకాలతో పాటు గేమ్ చేంజర్లుగా భావిస్తున్నటువంటి RRR, future city, metro విస్తరణ, మూసీ పునరుజ్జీవం ప్రాజెక్టులకు అవసరమైనటువంటి నిధులు కేటాయించాలని కూడా యోచిస్తున్నది. ఇప్పటికే అమలవుతున్నటువంటి కొన్ని పథకాలకు నిధులు ఇక పెంచాల్సి ఉండడంతో పాటు ఈ ఆర్థిక సంవత్సరంలోనే ప్రభుత్వం పిఆర్సీని ప్రకటించనుంది. ఇక దీంతో పాటు కొత్త ఉద్యోగాల రిక్రూట్మెంట్ వల్ల ఇక సాలరీ బడ్జెట్ ఇక పెరగనుంది. దీనికి ఒకటి రెండు పెండింగ్ డిఏలు కూడా తోడైతే ఆ మేరకు అదనపు నిధులు కావాలి. పైగా గతేడాదితో పోలిస్తే అప్పులు, కిస్తీలు, వడ్డీల మొత్తం కూడా పెరగనుంది. ఈ క్రమంలోనే ఆర్థిక శాఖ ఈసారి భారీ బడ్జెట్కు కూడా అంచనాలు సిద్ధం చేస్తున్నది. ఇందులో భాగంగానే ఇటీవల గవర్నర్ ప్రసంగంలోనూ ప్రభుత్వం భారీ బడ్జెట్ పైన ఇక సంకేతాలు ఇచ్చింది. కొన్నిసార్లు అంకెలు బయట పెట్టినప్పటికీ ప్రతి కేటాయింపు వెనక మన ప్రజల ఆంక్షలు కూడా ఉన్నాయని గుర్తించాలి అని గవర్నర్తో చెప్పడాన్ని కూడా మొత్తానికి బట్టి చూస్తే అసెంబ్లీలో 19న ప్రవేశపెట్టనున్నటువంటి బడ్జెట్ ఎలా ఉండబోతున్నదో ఇక కొంతవరకు స్పష్టత వచ్చినట్లయినది మొత్తానికి. ఇక 6 గ్యారెంటీల అమలులో భాగంగా ఇక గ్యారెంటీలు, స్కీమ్లు, 6 గ్యారెంటీలు, 460 స్కీమ్లు. ఈ 460 స్కీమ్లు నెరవేరిస్తే బాగుంటుంది. 6 గ్యారెంటీలు కూడా పూర్తి చేస్తే బాగుంటుంది. ఇక సంవత్సరంలో పట్టాలు ఎక్కించాలని ప్రభుత్వం భావిస్తున్నదట. ఇందులో భాగంగా ప్రస్తుతం 2000గా ఉన్నటువంటి ఆసరా పెన్షన్లను కనీసం 3000కు పెంచేలా అంచనాలు సిద్ధం చేస్తున్నట్టు తెలిసింది. 2000 నుండి 3000 చేస్తామని ఆలోచన చేస్తూ ఉన్నట ప్రభుత్వం. పెన్షన్స్ పెంచితే బాగానే ఉంటుంది. మరి పెంచుతారా పెంచరా? ఇక భారం పడనుంది. మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా అర్హులైన మహిళలకు కూడా 2500 ఇచ్చే స్కీమ్ను కూడా ఈ బడ్జెట్లో ప్రకటించేటువంటి అవకాశం ఉందని సెక్రటేరియట్లోని ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. అలాగే ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన రాజీవ్ యువ వికాసం ఇక పథకానికి కూడా బడ్జెట్లో భారీగానే కేటాయింపులు ఇక చేయనున్నట్టు తెలుస్తున్నది. ఇందిరమ్మ ఇండ్లకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులకు కూడా తోడు రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా 14,000 కోట్ల మేర కేటాయించే అవకాశం ఉంది. స్థానిక ఎన్నికల నేపథ్యంలో అటు గ్రామాలకు ఇటు మున్సిపాలిటీలకు కూడా ప్రభుత్వ నిధుల వరద ఇక పారించాలన్నట్టు చర్చ జరుగుతున్నది. పారించాలన్నట్టు చర్చ జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులతోని రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 14,000 కోట్ల మేర కేటాయించేటువంటి అవకాశం మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఈ రకంగా బడ్జెట్ డబ్బులు కలిసి ఇండ్లు కట్టించాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నదంట.